హాయ్ అండి అందరికీ, సింపుల్గా టేస్టీగా బ్రెడ్ హల్వా చేస్తున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూసేసేయండి. ముందుగా ఒక కళాయిలో ఆయిల్ అయితే పోసేసుకొని లో ఫ్లేమ్లో అయితే ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఈ లోపల చక్కగా బ్రెడ్ ప్యాకెట్, నేను బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసేసుకొని వాటిని 4 ముక్కలుగా అయితే కోసేసుకుంటున్నాను. ఇలాగ చక్కగా తీసేసుకొని రెండు రెండు పెట్టేసుకొని 4 ముక్కలుగా అయితే తీసేసుకోండి. సైడ్లో ఎడ్జెస్ అయితే నేనైతే కట్ చేసుకోవట్లేదు, మీ ఇష్టం ఉంటే కట్ చేసుకోండి, లేకపోతే మీరు కూడా ఎడ్జెస్ని కూడా కట్ చేసేసుకోండి నీట్గా. ఇలా 4 ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ కళాయిలో ఆయిల్ అయితే వేసేసాం కదా, ఆ ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఈ బ్రెడ్ ముక్కలను కూడా తీసుకెళ్ళి వాటిలో అయితే వేసేసుకుందామండి. వేసేసుకొని చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చేంతసేపు వేయించుకుందామండి. ఒక పక్క వేగిన తర్వాత ఇంకో పక్క వేయించుకోండి. అట్లా మంచిగా గోల్డెన్ కలర్లో వస్తుంది. మరీ డార్క్గా బ్రౌన్ కలరు అంటే కొంచెం బ్లాక్ కలర్ షేడ్లో వస్తే హల్వా అనేది నల్లగా కనపడుతుంది. అందుకని గోల్డెన్ కలర్, బ్రౌన్ కలర్ అలా వచ్చేసరికి తీసేసుకోండి. చక్కగా కలర్ఫుల్గా ఉండిద్ది బ్రెడ్ హల్వా కూడా. ఇలా అయితే చక్కగా తిరగదిప్పుకుంటూ చక్కగా వేయించుకోండి. బాగా క్రంచీగా అయిపోతాయి. వేగిన తర్వాత ఇలా వేయించుకున్న దాంట్లోనే ఉంటుంది మన టేస్ట్, దాని కలర్ఫుల్ అనేది. ఇంకా చక్కగా ఇలా వేగిన తర్వాత ఇంకా చక్కగా తీసేసుకొని మనం పక్కనైతే పెట్టేసేసుకోవాలి. అన్నిటిని బ్రెడ్ ముక్కలు అన్నిటిని అట్లానే చక్కగా వేయించేసుకుందామండి. అలాగే నా ఛానల్ అయితే 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంది. నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను ఎంతో కష్టపడైతే ఈ వీడియోస్ యూట్యూబ్ని అయితే స్టార్ట్ చేశాను. నాకు యూట్యూబ్ మంచి ప్లాట్ఫామ్ అనిపించేసరికి నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే లాంగ్ వీడియోస్ కూడా స్కిప్ చేయకుండా చూస్తే నా వాచ్ అవర్ అనేది పెరుగుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా బ్రెడ్ ముక్కలు అయితే ఇలా చక్కగా వేగిన తరువాత పక్కనైతే పెట్టేసేసుకుందామండి. చూడండి ఎంత నీట్గా గోల్డెన్ కలర్లో ఉన్నాయో బ్రెడ్. ఇంకా మళ్ళీ రెండోసారి కూడా వేసేసుకొని రెండోసారి కూడా చక్కగా బ్రెడ్ ముక్కలని వేయించుకుంటున్నాను. బ్రెడ్ హల్వా ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు కొంతమంది అయితే. నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం బ్రెడ్ హల్వా. మా అమ్మకు కూడా చాలా అంటే చాలా ఇష్టం బ్రెడ్ హల్వా అనేది. కొంతమందికి అయితే ఇష్టం ఉండదు, చాలామందికి మ్యాక్సిమం ఇష్టమే ఉంటుంది. ఇంకా చక్కగా ఇలాగా బ్రెడ్ అంతా వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత అన్నిటిని బ్రెడ్ ముక్కల్ని వేయించుకున్న తర్వాత అదే కళాయిలో కొంచెం గీ వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏముంటే అవన్నీ వేసేసుకోండి. నా దగ్గర బాదం, కిస్మిస్ ఉంది, జీడిపప్పు అయితే 2 అలా ఉన్నాయి. ఇంకా అవన్నీ మిగతా అన్నీ తీసేసుకొని చక్కగా నైఫ్ తీసేసుకొని సన్నగా అయితే కోసేసుకుంటున్నాను. అలా ఎమ్మటనే వేసేసేయకుండా గీ అనేది హీట్ అయిన తర్వాత ఈ లోపల మనం డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసేసుకొని ఆ గీలో అయితే వేసేసుకొని వేయించుకోండి. ఇవి కూడా మరీ నల్లగా మార్చకుండా గోల్డెన్ కలర్లో వచ్చేంతసేపు, అంటే కొంచెం 5 మినిట్స్ అలా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే చక్కగా వేగిపోతాయి. ఇంకా వేగిపోయినవి మాత్రం పక్కన అయితే పెట్టేసేసుకోండి. చాలా రోజుల నుంచి బ్రెడ్ హల్వా చేయాలి చేయాలి అనుకుంటున్నాను. ఫైనలీ ఈసారి అయితే ఇప్పుడైతే కుదిరింది. అందుకనైతే బ్రెడ్ హల్వా అయితే చేస్తున్నాను. చూడండి, డ్రై ఫ్రూట్స్ కనపడుతున్నాయా లేదో అనేసి పైకేసి ఆ పొయ్యి మీద నుంచి గిన్నె అయితే తీసేలా చూపిస్తున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. అవి కూడా వేగిన తర్వాత అవి కూడా తీసి పక్కనైతే పెట్టేసుకోండి. ఒక ప్లేట్లో అయితే తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇంకా అదే కళాయిలో ఒక కప్పు అయితే షుగర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఆ కళాయిలో అయితే చూసేసేయండి మీరు కూడా. చక్కగా ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఒక ప్లేట్లో అయితే తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలాగైతే వేయించుకోండి. తినటానికి కూడా బాగా క్రంచీగా బాగుంటాయి. నేను ఒక కప్పు షుగర్ అయితే వేసేసుకుంటున్నాను. అదే కళాయిలో ఒక కప్పు షుగర్ అయితే వేసేసుకుంటున్నాను. మళ్ళీ అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ అయితే పోసేసుకొని మళ్ళీ హాఫ్ కప్పు వాటర్ అయితే పోసేసుకుంటే మంచిగా అయితే అవుతుంది. నేను ఒక బ్రెడ్ ప్యాకెట్కి ఒక కప్పు షుగర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా బాగా స్వీట్ తినే వాళ్ళైతే కప్పు షుగర్ వేసుకొని హాఫ్ కప్పు ఇంకా షుగర్ అయితే రెండో cup sugar half cup sugar అయితే వేసేసుకోండి. మేమైతే షుగర్ తక్కువగానే తింటాము, అందుకనైతే ఒక కప్పు అయితే షుగర్ అయితే వేసేసుకొని 2 కప్పులు వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇలా వేసేసుకొని పంచదార అంతా చక్కగా కరగనివ్వండి. ఊరక కరగనిస్తే చాలు, పాకం ఏమీ అవసరం లేదు. కరగనిచ్చి కొంచెం జిగురుగా వచ్చిద్ది కదా పంచదార అనేది. అలాంటప్పుడైతే ఇంకా చక్కగా ఏం చేస్తారంటే ఇంకా బ్రెడ్ ముక్కలను తీసుకెళ్ళి పంచదార పాకంలో వేసేయాలి. బ్రెడ్ ముక్కలు చూడండి ఎంత క్రంచీగా ఉందో చూడండి, అలా పట్టుకుంటే ఇరిగిపోతున్నాయి. అలాగా మంచిగా గోల్డెన్ కలర్లో వేయించేసుకోండి. ఈ లోపల చక్కగా పంచదార కూడా కరుగుతూ ఉంది. ఇంకా మనం కల తిప్పుకుంటూ ఉంటే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా అయితే కరిగిపోతుంది. ఇంకా ఇలాగా కరిగిన తర్వాత లో ఫ్లేమ్లో అయితే పెట్టేసేసుకొని బ్రెడ్ ముక్కలను తీసుకొచ్చేసి దాంట్లో వేసేసుకోవాలి. ప్లీజ్ అండి, నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాచీ తీసుకురావడానికని వెళ్ళేసాను. వీడియో ఆఫ్ చేశాను అనుకున్నాను, కానీ ఆన్ చేసే ఉంది. ఇలాచీ కూడా 2 తీసుకొచ్చేసి వేస్తున్నాను. ఇలాచీ దంచైనా వేసుకోవచ్చు, పొడైనా చేసేసుకొని వేసుకోవచ్చు. ఇంక ఇలా ఇలాచీ దంచేసి దాంట్లో పాకంలో అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇంకా ఇలాచీ వేసుకున్న తర్వాత ముక్కలను కూడా చక్కగా ఇంకా వేసేసుకోండి. అప్పుడు ఇంకా పాకంలో లో ఫ్లేమ్లో పెట్టేసుకుని బ్రెడ్ ముక్కలు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా ఆ బ్రెడ్ అంతా ఆ పాకాన్ని అనేది అంటే పంచదార సిరప్ని చక్కగా పీల్చుకుంటుంది. ఇంకా పీల్చుకుంటూ ఉంటే ఒక 5 మినిట్స్ అలాగైతే దాన్ని వదిలేస్తే, బ్రెడ్ ముక్కలు వేసిన తర్వాత 5 మినిట్స్ అలా వదిలేస్తే చక్కగా బ్రెడ్ ముక్కలు అయితే సిరప్లో అయితే పీల్చుకొని మనకి హల్వా అయితే రెడీ అవుతుంది. ఇంకా చిటికెడు ఉప్పు కూడా వేసేసుకోండి. దాంట్లో బ్రెడ్లో చిటికెడు ఉప్పు కూడా వేసేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. బ్రెడ్ ముక్కలు వేసిన తర్వాత కల తిప్పుకుంటూ ఉంటే బ్రెడ్ సిరప్లోకి డిప్ చేస్తూ ఉంటే చక్కగా బ్రెడ్లోకి పంచదార సిరప్ అనేది చక్కగా ఉంటుంది. నేనేందో తింటున్నా అనుకుంటున్నారా? బ్రెడ్ ముక్కలు నూనెలో కాల్చినవి ఉండే కదా, అవి టేస్ట్ చూద్దామని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఇలా కుకింగ్ చేసేటప్పుడు తింటారా? నేను కూడా తింటాను. ఇలాగా డిప్ చేస్తూ మూత అయితే పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచుకుంటే చక్కగా అనేది గోల్డెన్ కలర్లో అనేది మంచిగా ఉంటాయి. చూడండి, పాకంలో అయితే మంచిగా పాకంలోకి పట్టేస్తుంది బ్రెడ్ అంతా. ఇంకా ఇలా పట్టేసిన తర్వాత మనకి కాచి చల్లార్చిన పాలైతే పోసేసుకోవాలి ఈ బ్రెడ్లోకి. ఇలా పాలు పోసుకున్న తర్వాత అలానే బ్రెడ్లోకి చక్కగా కలిసాక డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఈవెన్గా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ బ్రెడ్ హల్వా రెడీ. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోనండి. బాయ్.